హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంకొక chain చూపిస్తానండి. ఇది నేను ఫస్ట్ టైం చేసిన యూఎస్ ఆర్డర్లో నాకు చాలా బాగా నచ్చిన ఐటమ్ అనమాట. సో అయితే అప్పుడు 2 టైమ్స్ మెటీరియల్ కొనాల్సి వచ్చింది. నా దగ్గర టైం లేదని చెప్పి సత్యకి మేక్ చేయమని ఇచ్చాను. సో నా దగ్గర కూడా మెటీరియల్ ఉండిపోయి సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసుకుందాము అన్నట్టు వీడియో కోసం చూపిద్దాంలే అని ఆపేశాను. సో అయితే ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. దీన్ని కట్టుతీగతో అల్లటం ఎలా అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే తులిప్ బీడ్స్ తీసుకున్నాము. అండ్ తర్వాత పంప్కిన్ బీడ్స్ అండి. ఇవి నార్మల్ బీడ్స్ కాదు, పంప్కిన్ బీడ్స్ కొంచెం కాస్ట్ ఉంటాయి. అలాగే ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా లిమిటెడ్ స్టాకే ఉంది, ఎందుకంటే నేను సేల్ చేయడానికి తీసుకోలేదు, జస్ట్ making మాత్రమే తీసుకున్నాను. అండ్ ఈ కట్టు తీగ వచ్చేసరికి మనకి 28 గేజ్ అనమాట. సో ఇది మైక్రో పాలిష్డ్దే 28 గేజ్. మైక్రో పాలిష్డ్లో 28 అండ్ 24 సైజెస్ అయితే మన దగ్గర, 26 అండ్ 28 సైజెస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. అండ్ ఫస్ట్ అయితే చూసారా, నేను కొంచెం వరకు మేక్ చేశాను, తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి చిన్న హోల్ ఉంది కదా, ఫస్ట్ అయితే ఆ హోల్లో పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే మనం జాయింట్ చేస్తున్నాము. సో ఫస్ట్ దానికి లాస్ట్ దానికి పెద్దగా వేరియేషన్ ఏమీ ఉండదండి. సో జాయింట్ అయితే మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా వీడియో తీయాలనే ఐడియా రాలేదు, ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, తర్వాతే గుర్తొచ్చింది మనం వీడియో తీయట్లేదు అని. సో చూసారా, ఇక్కడ జస్ట్ ఒక చిన్న సర్కిల్ లాగా రౌండ్ తిప్పుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుంది. మన దగ్గర సూది లాంటిది ఉంటే కనుక పర్ఫెక్ట్ సూది మ్యాచ్ అయిపోతుంది అనమాట ఇది మేక్ చేసుకోవటానికి. సో ఇప్పుడు అటు సైడ్ మనకి ఏదైతే తక్కువ కట్టుతీగ ఒకవైపు ఉంటుంది కదా, సో దాన్ని రివర్స్లో తిప్పుకోవాలన్నమాట దాని చుట్టూ. సో ఇలా తిప్పుకోవటం వల్ల అక్కడ మనకి ఇంకా హోల్ లాక్ అనేది అయిపోతుంది. ఎక్సెస్ ఏదైతే ఉందో కట్టుతీగ, ఎక్సెస్ కట్టుతీగనైతే కట్ చేసేసుకోవాలి. సో ఈ రకంగా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి ఈజీ అయిపోతుంది. మీకు దూరంగా అనిపిస్తుంది అంటే కొంచెం దగ్గరగా నొక్కుని నోస్ ప్లేయర్తో కొంచెం ప్రెస్ చేశారనుకోండి, అది లాక్ కరెక్ట్గా అయిపోతుంది. నాకు దగ్గరగా కావాలి అనిపించింది కాబట్టి ఇలా నొక్కేసుకున్నాను. అయితే ఇప్పుడు కట్టు తీగను వేస్ట్ చేయకూడదని చెప్పి పొడవుగా ఉన్నదే పెట్టుకొని చేస్తున్నానండి. పంప్కిన్ బీట్ వేయాలి అనుకునేటప్పుడు మాత్రం ఒక క్యాప్ వేసుకున్నాను, ఫ్లవర్ క్యాప్ అనమాట. తర్వాత పంప్కిన్ బీట్ వేస్తున్నాను అనమాట. సో ఈ రకంగా చేయటం వల్ల ఏంటంటే ఒకదానికి పంప్కిన్కి మాత్రమే ఫ్లవర్ క్యాప్స్ వస్తున్నాయి, మనకి తులిప్ బీట్స్కి మాత్రం పవర్ క్యాప్స్ రావట్లేదు. ఎందుకంటే తులిప్ బీట్ ఒకవైపు కొంచెం షార్ప్గా సూదిగా ఉంటుంది, ఇంకోవైపు కోన్ షేప్లో ఉంటుందన్నమాట. అది ఎగ్జాక్ట్ చెప్పాలి అంటే. సో ఈ పవర్ క్యాప్ ఫ్లవర్ క్యాప్స్ ఏంటంటే 2 కలిపి అటాచ్ అయ్యి వస్తాయి అన్నమాట. సో ఇది నాకు అసలు ఓపెన్ అవ్వలేదు, చాలా కష్టపడితే కానీ ఓపెన్ అవ్వలేదు.
అయితే వన్ సైడ్ మనం ఆల్రెడీ ముందే వేసుకున్నాం కదా, అనదర్ సైడ్ అనేది ఇప్పుడు వేసుకుంటున్నాము. సో ఇలా బోత్ సైడ్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా లాక్ చేసుకోవాలి. సో ఇప్పుడు కూడా సేమ్ అండి, ఇందాక ఎలా అయితే చెప్పానో జస్ట్ కట్టు తీగని కొంచెం బెండ్ చేసి తిప్పాలి. ఈ రకంగా తిప్పితే ఏంటంటే మనకి చిన్న సర్కిల్ లాంటిది వస్తుంది. ఆ చిన్న సర్కిల్లో చూడండి, ఇప్పుడు నేను తిప్పి చూపిస్తాను. జస్ట్ కొంచెం యూ షేప్లో మనం తిప్పామనుకోండి మీకు క్లియర్గా కనిపిస్తుంది. అంతే, జస్ట్ చిన్న రింగు కనిపిస్తుంది కదా, ఆ రింగ్ వచ్చేలాగా తిప్పి నేను ఈ ఏదైతే కట్టు తీగ రిమైనింగ్ ఉంటుందో దాన్ని ఇలా చుట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగో చూసారా, ఇలా తిప్పేసుకుంటే మనకు అక్కడ లాక్ అయిపోతుంది. తర్వాత ఎక్సెస్ ఏదైతే ఉందో దాన్ని మనం కట్ చేసేసుకుంటే కరెక్ట్గా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వస్తుంది. ఇంకా ఇలా నోస్ ప్లేయర్తో కాదు సూదితో కావాలి అంటే అప్కమింగ్లో నేను ఒకసారి చూపిస్తాను చూడండి. సూదితో కూడా మేక్ చేసి ఎలా చేయొచ్చు ఈజీగా అనేది చూపిస్తాను. అండ్ నిన్న నాకు ఒక సిస్టర్ మెసేజ్ చేశారు, పెయిడ్ క్లాసెస్ పెడతారా అక్క ప్లీజ్ అని. సో పెయిడ్ క్లాసెస్ ఎందుకండి, ఫ్రీగానే ఇలా క్లాసెస్ అన్నీ చెప్తున్నాం కదా. సో పెయిడ్ క్లాసెస్ అనేవి ఏం లేవు. ఒకటే వాళ్ళకి చెప్పాలి అంటే చాలా కష్టం. ఒక 5 మెంబర్స్ మినిమం 5 మెంబర్స్ అలా ఉన్నారు అంటే పెయిడ్ క్లాసెస్ డెఫినెట్గా చెప్తాను. మన దగ్గర ప్రొవైడ్ అన్నీ ఉన్నాయన్నమాట చెప్పడానికి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పెయిడ్ క్లాసెస్కి కాంటాక్ట్ అవ్వండి. మినిమం 5 మెంబర్స్ ఉండాలి, అప్పుడైతేనే పెయిడ్ క్లాస్ చెప్తాను. నా ఉచిత సలహా ఏంటంటే పెయిడ్ క్లాసెస్ కంటే ఇలా క్లాసెస్లో మనం ఇలా వీడియోస్లో చూసి నేర్చేసుకోవచ్చు, మళ్ళీ దానికి డబ్బులు తగలేయక్కర్లేదు అనేది నా ఫీలింగ్ అనమాట. సో అదనమాట. సో ఇక్కడ కూడా మనం లాక్ వేసుకున్నాక నోస్ ప్లేయర్తో కొంచెం గట్టిగా అరుచుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత వన్ బై వన్ మళ్ళీ ఇప్పుడు ఏంటి ఫైనల్గా మళ్ళీ ఇంకొక తులిప్ బీట్ అనేది ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఆ తులిప్ బీట్ ఎక్కించుకోవాల్సి వచ్చినప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి, సో చూసారా అన్నీ ఒకటే షేప్లో వచ్చేలాగా నేను పెట్టుకుంటున్నాను, ఒకటే డైరెక్షన్ అనమాట. సో సేమ్ అంతే, ఇలా chain అనేది నేను ఆల్రెడీ సత్యక్కతో లాస్ట్ టైం కస్టమైజ్ చేయించింది, నాకు కస్టమర్ తీసుకోలేదనమాట. సో ఆవిడకి ఇలాగా కట్టు తీగతో చేసిన chain కాకుండా ఓ వన్ బై వన్ సూదికి గుచ్చే ఇవ్వమని చెప్పారనమాట. సో కాబట్టి నేను దీన్ని ఉంచేసాను. సో మనం ఇలా కంప్లీట్ కస్టమైజ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి కస్టమైజేషన్ కలర్ ఆప్షన్స్ కూడా నా దగ్గర ఉన్నాయండి. పంప్కిన్స్లో ఆల్మోస్ట్ గ్రీను, రెడ్, అలాగే ఈ కలరు, ఇంకొక 2-3 కలర్స్ ఉన్నాయి. అది రామా గ్రీన్ అంటారు కదా, అది కూడా అవైలబుల్గా ఉంది. పంప్కిన్సే కాకుండా తులిప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బట్ నేను పర్సనల్ స్టాక్ అయితే వదిలేశాను. సో కొంచెం కాస్ట్ ఎక్కువే, ఎందుకంటే నేను కూడా రీటైల్లో మాత్రమే కొన్నాను. సో ఎవరికైనా కస్టమైజేషన్ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే 16 ఇంచెస్ లెంత్ chain అనమాట. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కస్టమైజ్ చేసి ఇస్తాము. Thank you so much for watching. Bye.